తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక లెక్కింపు జరుగుతున్న సమయంలో విషాదం చోటు చేసుకుంది. NCP అభ్యర్థి మహమ్మద్ అన్వర్ వయసు 40 సంవత్సరాలు ఓట్ల లెక్కింపు మధ్యలో హార్ట్ అటాక్ గురై మరణించారు. ఫలితాలు వెల్లడి కావటానికి కొద్ది గంటల ముందు ఈ ఘటన జరగటం రాజకీయ వర్గాల్లోనే కాక ప్రజల్లోనే దిగ్భ్రాంతిని కలిగించింది. అన్వర్ కుటుంబంపై శోకసంద్రం అలుముకుంది. ఇక లెక్కింపు విషయానికి వస్తే మొదటి రెండు రౌండ్లలో కాంగ్రెస్ ఆధిక్యంలో కొనసాగుతుంది. మొదటి రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ 8,926 ఓట్లు, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత 8,864 ఓట్లు సాధించారు. స్వల్పంగా 62 ఓట్ల ఆధిక్యం కాంగ్రెస్ కు వచ్చింది. రెండో రౌండ్ లో కూడా కాంగ్రెస్ ముందంజలో నిలిచి 9,691 ఓట్లు సాధించగా బీఆర్ఎస్ 8,609 ఓట్లు మాత్రమే తెచ్చుకుంది. రెండు రౌండ్లు ముగిసేసరికి కాంగ్రెస్ కు మొత్తం 1,144 ఓట్ల మెజారిటీ నమోదైంది. ఈ ఉప ఎన్నిక సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో నిర్వహించబడింది. మొత్తం 58 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. 10 రౌండ్ల కటింగ్ తర్వాత మధ్యాహ్నం ముగిసే సమయానికి విజేత ఎవరో తేలనుంది. జూబ్లీహిల్స్ ఫలితంపై తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆసక్తిగా కన్నేసి చూస్తున్నారు.